మన ఊరు బొడ్రాయి ప్రతిష్ట మహోత్సవ ఆహ్వాన పత్రిక మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కావున అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బొడ్రాయి పండుగ 24/5/2019లో జరుపుకొని నేటితో దాదాపు 6 సంవత్సరాల దగ్గరికి రావడం జరుగుతుంది. మనం జరుపుకున్నది 24/5/2019 శుక్రవారం రోజు ఉదయం 9:47 ప్రతిష్ట మహోత్సవం జరుపుకోవడం జరిగింది. దీనికి బొడ్రాయి ఉత్సవ కమిటీ మడిపల్లి సభ్యులందరూ పాల్గొని ఈ యొక్కని బొడ్రాయి మహోత్సవాన్ని విజయవంతం చేశారు.